దివి నుంచి భూమికి సేఫ్గా ల్యాండ్ అయిన Sunita Williams. వ్యోమనౌక మొరాయించడంతో తొమ్మిది నెలలుగా అంతరిక్షంలోనే ఉండిపోయిన Sunita Williams, Butch Wilmore భూమిపైకి సురక్షితంగా అడుగుపెట్టారు. International Space Station నుంచి మంగళవారం తిరుగు ప్రయాణమైన Sunita Williams, విల్మోర్ భారత కాలమానం ప్రకారం బుధవారం తెల్లవారుజామున మూడు ఇరవై ఏడుకి ఫ్లోరిడా తీరంలో సేఫ్గా ల్యాండ్ అయ్యారు. డ్రాగన్ వ్యోమనౌక సముద్ర తీరంలో ల్యాండ్ అవ్వగానే సహాయక బృందాలు రంగంలోకి దిగి క్రూ డ్రాగన్ను వెలికితీశాయి. ఆ తర్వాత ఆస్ట్రోనాట్ను SpaceX Crew Dragon Freedom capsule నుంచి బయటకు తీసుకొని వచ్చారు. ఊహించని సవాళ్లు, చారిత్రాత్మక క్షణాలతో నిండిన ఈ మిషన్ సేఫ్గా మునగడంతో ఆనందం వెల్లువెరిసింది. రెండు వందల ఎనభై ఆరు రోజుల తర్వాత Sunita Williams, Butch Wilmore మరొక ఇద్దరు ఆస్ట్రోనాట్లు సురక్షితంగా పుడమిని చేరినట్లు NASA ప్రకటించింది.